అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పుష్యమాసం పుణ్యమాసం. ఈ మాసంలో చంద్రుడు పుష్యమి నక్షత్రంతో కలిసి ఉంటాడు. అందుకే దీనికి పుష్యమాసం అని పేరు వచ్చింది. అటు శనిదేవుడిని నక్షత్రం కూడా పుష్యమే. అందుకే ఈ మాసం శనిదేవునికి ప్రీతికరమైనది. ఆయనను పూజిస్తే కష్టాలు తొలగి శుభాలు కలుగుతాయని నమ్మకం. విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజిస్తే సౌందర్యం, శివుడిని మారేడు దళాలతో అర్చిస్తే ఐశ్వర్యం లభిస్తాయని శాస్త్రవచనం. ఈ నెలలలో చేసే గింజంత దానమైన అనంత పుణ్య ఫలాన్ని ఇస్తుందని అంటారు. నది స్నానాలు, సూర్య ఆరాధనతో ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని పండితుల వాక్కు. పుష్యమాసం ఆధ్యాత్మికతకు, ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తుంది. ఈ మాసంలో చేసే పూజలు, దాన ధర్మాలు, జపాలు మంచి ఫలితాలను ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పుష్యమాసము శనితో సంబంధం కలిగి ఉంటుంది. ఇది ధనుర్మాసం తర్వాత వస్తుంది. ఈ మాసంలో ఉపనయనం వంటి శుభకార్యాలకు మంచి ముహూర్తాలు ఉంటాయి. ఈ నెల డిసెంబర్ 20వ తేదీన శనివారం నుండి పుష్యమాసం ప్రారంభమై జనవరి 18వ తేదీ అమావాస్యతో పుష్యమాసం ముగుస్తుంది. శనిదేవునికి పరమ ప్రీతికరమైన మాసం ఈ పుష్యమాసం. శనిదేవుని జన్మ నక్షత్రం పుష్యమి నక్షత్రం కాబట్టి ఈ పుష్యమాసంలో శనిదేవుడిని పూజించడం, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడం ద్వారా రాబోయే కొత్త సంవత్సరం అంతా మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. అయితే శనిదేవునికి ఇష్టమైన ఈ పుష్యమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయరాదు. ఎందుకంటే పుష్యమాసంలో చేసే తప్పుల వల్ల కొత్త సంవత్సరంలో కష్టాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఏలినాటి శని దోషాలు కూడా పట్టి పీడిస్తాయి. కాబట్టి పుష్యమాసంలో ఏ దేవతలను పూజించాలి, పుష్యమాసంలో పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటి, పుష్యమాసంలో పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ 20 నుండి పుష్యమాసం ప్రారంభమవుతుంది. ఈ పుష్యమాసాన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు. కాబట్టి పుష్యమాసంలో ఎటువంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ప్రస్తుతం శుక్రమౌఢ్యమి నడుస్తుంది. కాబట్టి ఈ మౌఢ్యమి సమయంలో, అందులోనూ పుష్యమాసంలో గృహప్రవేశాలు చేయడం, అద్దె ఇల్లు మారడం చేయకూడదు. అలాగే శంకుస్థాపన పూజలు నిర్వహించకూడదు. ఇక నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. ముఖ్యంగా ఈ పుష్యమాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెల్ల నువ్వులు తినాలి. కాబట్టి ఈ నెలల్లో ఏదో ఒక రోజున నువ్వులు మరియు బెల్లం కలిపి ఆహారంగా స్వీకరించండి. అలాగే పుష్యమాసంలో వీలైనప్పుడల్లా నీటిలో కొన్ని నువ్వులు వేసుకొని స్నానం చేయండి.
ఇక మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం, ధనప్రాప్తి కలిసి వస్తుంది. అలాగే ఈ పుష్యమాసంలో గుమ్మడికాయ తినాలని నియమం ఉంది. పుష్యమాసంలో గుమ్మడికాయ తింటే అదృష్టం కలిసి వస్తుందని, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని నమ్మకం. అయితే ఈ పుష్యమాసంలో వచ్చే ఆదివారం నాడు పొరపాటున కూడా నెయ్యి మరియు ఉసిరికాయను తినకూడదు. ఆదివారం రోజున ఈ ఆహారం తింటే జాతక దోషాలు ఏర్పడతాయని, అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదని నమ్మకం. అలాగే ఈ పుష్యమాసంలో పొరపాటున కూడా ముల్లంగి దుంపను తినకూడదు. అదేవిధంగా బంగారం మరియు వెండి వస్తువులను కొనడం మానుకోవాలి. పుష్యమాసంలో బంగారపు ఆభరణాలు కొనకూడదు. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే శనివారం నాడు నూనె కొనకూడదు. శనివారం నూనె కొనుగోలు చేస్తే మీ ఇంటికి అప్పుల బాధలు పెరిగిపోతాయి. ఈ పుష్యమాసంలో తప్పనిసరిగా గోవును పూజించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ నెలలో గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే చాలు. ఇక మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితంలో సుఖ సంతోషాలు ప్రారంభం అవుతాయి. శనిదేవుడు సంచరించే ఈ పుష్యమాసంలో ఎవరికి అప్పు ఇవ్వకూడదు. పుష్యమాసంలో ఎవరికైనా అప్పు ఇస్తే మీ డబ్బు ఎప్పటికీ తిరిగి రాదట. ఇక ఈ పుష్యమాసం నెల రోజులు మీ ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఈ పుష్యమాసంలోనే ధనుర్మాసం కూడా ఉంటుంది. కాబట్టి ఇంటి ముందు రంగురంగు ముగ్గులు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెడితే అలాంటి ఇళ్లలోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కానీ మీ ఇంటి ముందు ముగ్గు లేకపోతే మాత్రం మీ ఇంట్లోకి ఎప్పటికీ లక్ష్మీదేవి అడుగు పెట్టదు. ఈ పుష్యమాసంలో ఎక్కడైనా హోమం జరిగితే ఆ హోమంలో కొన్ని నువ్వులు వేయండి. ఈ పుష్యమాసంలో హోమంలో నువ్వులు వేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభించి మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు కలుగుతాయట. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి శివాలయంలో నువ్వుల నూనె దీపం వెలిగించేయండి. మీ ఇంటిపై ఎల్లవేళలా శివానుగ్రహం ఉంటుంది. అలాగే ఈ పుష్యమాసంలో చేసే తులసి పూజలకు అంతులేని ఐశ్వర్యం కలుగుతుందంట. తులసి కోటలో లక్ష్మీదేవితో పాటుగా 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ పుష్యమాసంలో ఉదయాన్నే తులసి కోటకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారు. ఇక ఈ పుష్యమాసం నెల రోజులు రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నెలలలో తప్పనిసరిగా రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం, రావి చెట్టు కింద దీపారాధన చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ పుష్యమాసంలో వచ్చే శనివారం నాడు రావి చెట్టు నీడలో నిలబడినా సరే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఈ పుష్యమాసం నెల రోజులు ఏది చేసినా చెయ్యకపోయినా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదివితే శనిదేవుడు ప్రసన్నుడై సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. ఎందుకంటే ఈ పుష్యమాసంలో నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే రాబోయే కొత్త సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా, ఏలినాటి శని దోషాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక శుక్రవారం అంటేనే లక్ష్మీదేవిని పూజిస్తాం. అయితే పుష్యమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవికి 2 ఎండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. అలాగే ఈ పుష్యమాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలతో దేవుడిని పూజించండి. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి సూర్యదేవునికి నమస్కారం చేసుకోవాలి. ప్రతి ఆదివారం సూర్య నమస్కారాలు చేస్తే జాతకంలో సూర్యుడు బలపడి ఇక మీకు పట్టిందల్లా బంగారమయం అవుతుంది. అలాగే ఈ పుష్యమాసంలో ప్రతి ఒక్కరూ గవ్వల పూజ చేయాలనే నియమం ఉంది. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పట్టం ముందు కొన్ని గవ్వలు పెట్టి ఆ గవ్వలపైన పసుపు కుంకుమలు చల్లి లక్ష్మీదేవికి పూజ చేయండి. తర్వాత ఈ గవ్వలను తీసి మీ బీరువాలో డబ్బు పెట్టే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటి ధన ప్రవాహం పెరుగుతుందని, అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ముందు సంపదన పెరుగుతుందని నమ్మకం. ఇక కటిక పేదరికంతో బాధపడేవారు ఈ పుష్యమాసంలో ఏదో ఒక శుక్రవారం నాడు పాలల్లో చిటికెడు పసుపు కలిపి తులసి మొక్కకు పోయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి ఉన్న పేదరికం తొలగిపోయి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఇక ఏలినాటి శని దోషాలు, అష్టమ శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ పుష్యమాసంలో నవగ్రహాలలో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే నమస్కారం చేసుకోండి. మీ జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ పుష్యమాసంలో ఆదిత్య హృదయం చదివితే చాలా మంచిది. ఈ పుష్యమాసం నెల రోజులు ఉదయం 6 గంటల లోపే స్నానాలు పూర్తి చేసుకోవాలి. ఈ పుష్యమాసంలో విష్ణు సహస్రనామాలు చదివితే విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే స్త్రీ సూక్తం చదివితే దరిద్ర బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక ఈ నెలల్లో చేసే అన్నదానాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఆకలితో ఉన్న పేదవారికి ఆహారాన్ని దానం చేసి కోటి రెట్ల పుణ్యాన్ని ఫలితాన్ని పొందండి. అలాగే బెల్లంతో చేసిన నువ్వులు ఉండలను కూడా పేదలకు పంచిపెట్టండి. తద్వారా మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక పుష్యమాసంలో వచ్చే అతిపెద్ద పండుగలలో భోగి, సంక్రాంతి మరియు కనుమ. జనవరి 14వ తేదీన భోగి పండుగ వచ్చింది. జనవరి 15న మకర సంక్రాంతి, జనవరి 16 కనుమ పండుగ వచ్చాయి. భోగి పండుగ నాడు తెల్లవారుజామున నిద్రలేచి భోగి మంటలు వేయాలి. అలాగే చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోయాలి. భోగి రోజున ప్రతి ఒక్కరు శరీరానికి నలుగు పెట్టుకొని తల స్నానం చేయండి. ఇక సంక్రాంతి పండుగ నాడు ఉదయాన్నే స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి ఇంటి ముందు రంగురంగు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టాలి. ఇక కనుమ పండుగ నాడు ప్రతి ఒక్కరు గోవును పూజించి నమస్కారం చేసుకోవాలి. కనుమ నాడు దూర ప్రయాణాలు చేయకూడదు. ఇక ఈ పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని పుత్రదయ ఏకాదశి అని అంటారు. ఈ పుత్రదయ ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజించి ఉపవాసం ఉంటే పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా పితృదేవతలను ఆరాధించాలి. పుష్యమాసానికి అధిపతి శనిదేవుడు కాబట్టి ఈ పుష్యమాసంలో శనిదేవుడిని పూజించి శని స్తోత్రాలను పఠించిన అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా, జాతకంలో శని దోషాలు ఏర్పడకుండా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి వెలిగించడం వల్ల వెలువడే సుగంధభరితమైన పొగ మానసిక ప్రశాంతతను ఇచ్చి మనలోని సోమరితనాన్ని, ప్రతికూల ఆలోచనల్ని పారద్రోలుతుందని పండితులు చెబుతున్నారు. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ ధూపం వల్ల ఇంట్లోనే ప్రతికూల శక్తులు నశించి ఈతి బాధలు తొలగిపోతాయి. అలాగే సకల దేవతల అనుగ్రహం లభించి కుటుంబంలో సుఖశాంతులు చేకూరుతాయి. మనసు ఉల్లాసంగా మరి పనుల పట్ల ఉత్సాహం పెరుగుతుంది అంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.